ఏప్రిల్ నెల ముప్పై తారీఖు బుధవారము అక్షయ తదియ. అక్షయ తదియ నాడు మనము ఏమి దానం చేసినా కూడా విశేషమైనటువంటి పుణ్యఫలితం లభిస్తుంది. అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, ఎండాకాలం ఉంటుంది కాబట్టి నీళ్ల కుండ దానం చేసిన, ఉదక కుంభం దానం, నీళ్ల కుండ దానం చేసిన, చెప్పులు దానం చేసిన, గొడుగు దానం చేసిన, వస్త్రదానం చేసిన, స్వయంపాక దానం చేసిన, లేని వారికి చెప్పులు కొనివ్వండి. ఎండాకాలం కాబట్టి గొడుగులు కొనివ్వండి, నీళ్ల కుండలు పెట్టండి, చలివేంద్రాలు పెట్టండి. అనంత కోటి పుణ్య ఫలితం వస్తుంది ఆ రోజు. ఏప్రిల్ నెల ముప్పై తారీఖు బుధవారము అక్షయ తదియ. అక్షయ తదియ నాడు మీకు తోచింది యథాశక్తిగా స్వయం పాకం బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. లేని వాళ్ళకి చెప్పులు, గొడుగులు, వస్త్రాలు దానం ఇవ్వండి. ఏమి దానం చేసినా కూడా ఆ రోజు అనంత కోటి పుణ్య ఫలితం వస్తుందన్నమాట. అందుగురించే దాన్ని అక్షయ తదియ అన్నారు. ఏప్రిల్ నెల ముప్పై తారీఖు బుధవారము. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. యథాశక్తిగా ఇంత దానం ఇయ్యాలి, అంత దానం ఇయ్యాలని కాదు, మనస్సు మనస్సు ఇంపార్టెంట్. మీకు తోచిన రీతిలో యథాశక్తిగా దానం చేయండి. చలివేంద్రాలు పెట్టించండి, నీళ్ల కుండలు దానం ఇవ్వండి, గొడుగులు, చెప్పు, స్వయం పాకము, బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు, ఏది మీకు ఏది తోచితే యథాశక్తిగా దానం ఇవ్వండి. అనంత కోటి పుణ్య ఫలితం వస్తుందన్నమాట ఆ రోజు.